నమస్కారం ప్రేక్షకులారా, వింతలు విడ్డూరాలకు స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మీ ముందుకే మీకు అందరికీ బాగా కొవ్వు పట్టిన మ్యాటర్ ఒకటి చెప్తున్నాను. కొవ్వు అంటే ఫీల్ అయిపోకండి, లవ్. ఇవాళ రేపు అందరికీ అదే కొవ్వు పట్టున్నది. చిన్న గుంటడి కాడ నుంచి పెద్ద ఉద్యోగం చేసినోడి దాకా అందరికీ కొవ్వు, అందరికీ లవ్వు కావాలి. ఈ లవ్వు కొవ్వు ఎంత ప్రమాదం అంటే చాలా ప్రమాదము. కొంతమంది ప్రాణాలు తీసేస్తుంది, కొంతమంది పెళ్ళిళ్ళు అంటున్నారు, మూడు నెలలకే పెటాకులు అయిపోతున్నాయి. అయితే ఇప్పుడు కొత్త సిస్టమ్ వచ్చిందట. సిస్టమ్ ఏటంటారు దాని పద్ధతి. ఆ పద్ధతి ఎలా ఉన్నదంటే, ఒక లవ్ ఓ రెండు రోజులు చూసామా, సూపులు సూపులు కలిసాయా, ప్రేమించుకున్నామా, రెండు పాటలు పాడుకున్నామా, పెళ్లి చేసుకున్నామా అని ఎప్పుడో ఆ నలుపు తెలుపులు బొమ్మలు వచ్చేవి కదా సినిమాలు, అప్పుడు పద్ధతి. ఇప్పుడు పద్ధతి ఎలా ఉంది అది? ఇప్పుడు అది ఏదో డోటింగ్ అంట. ఇటు అమ్మాయిలు అబ్బాయిలు గుంటడు, ఈ గుంటది కొవ్వు ఎక్కువ అయిపోయి చేసుకున్నవి. ఆ చేసుకున్న వాటిలో ఆ డోటింగ్లకి వాళ్ళు
డోటింగ్ కాదురా, Dating dating.
అదే పోనా డేటింగ్. సో ఇప్పుడు ఏటవుతుందంటే ఆ దాంట్లో కొత్త కొత్త పద్ధతులన్నీ వెళ్ళిపోచ్చినాయిరా. అందులో మొదటి పద్ధతి చెప్తాను చూడండి. ఒక నాలుగైదు పద్ధతులు ఉన్నాయంట ఆ డోటింగ్లో. అదే అదే మా వాడు అన్న డేటింగ్లో. అందులో మొదటిది ప్రేమ పుష్. పుష్ అంటే మా ఊర్లో బాంబుకి పుష్ అంటారండి. అంటే పెద్దకి పేరు పర్లేదు, చిన్నది అయింది అనుకోండి పుష్ అంటారు. ఆ ప్రేమ పుష్ అంటే ఏంటి?
ప్యాంపుస్ కాదురా, లవ్ బాంబ్ హోస్టింగ్.
అదే లేవా వినో చెప్పింది వా. ఇప్పుడు ఆ ప్రేమ పుష్కు ఎక్కడైతుందంటే దా అదే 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 ప్రేమ బాంబు. ఆ ప్రేమ బాంబు ఈ ఇవాళ చూసామా, ఇద్దరం కలిసి పాట పాడుకున్నామా, పార్క్కి వెళ్ళామా, సినిమాకి వెళ్ళామా, ఒకే కూల్ డ్రింక్లో అదేదో పుల్ల పెట్టుకుని తాగినామా, అంతే. అక్కడికి అది ఆ స్టోరీ అంతా సమాప్తం. ఇప్పుడు రెండోది ఏంటి తెలిసిన, అదేంటి సబ్ మార్నింగ్ అంట. సబ్
రే సబ్ మార్నింగ్ కాదు, సబ్ మెరైనింగ్.
వీడిని ఎవరు పిలిచాడురా?
సబ్ మెరైనింగ్.
అదే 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 సబ్ మార్నింగ్ ఏటైతే ఉందో అది ఏంటి తెలిసినా, ముందు ప్రేమించుకుంటారు. ప్రేమించుకుని అది ఎక్కడ పెళ్లి వరకు వెళ్ళిపోతుందో, ఏ పెద్దోళ్ళకి తెలిసిపోతే వాళ్ళు ఎక్కడో తోపులు తన్నేస్తారో, లేకపోతే పోలీసులు చెప్పేస్తారో భయంకి ముందు ప్రేమించుకున్నామా, ఒకరికొకరు అది పాటలు పాడుకున్నామని మళ్ళీ వెళ్ళగా ఒకరు తెలియకుండా ఒకరు అబ్స్కాండ్ అయిపోతారంట. అక్కడ నుంచి మాయమైపోతారంట. మాయమైపోయిన తర్వాత ఎప్పుడు కనబడినా ఎలా ఉన్నావో, బాగున్నావు అమ్మే, ఎవరు పెళ్ళి ఆడినావు నువ్వు, ఈ పొద్దు ఎక్కడ ఉంటున్నావు నువ్వు, ఈ మాట్లాడి మళ్ళీ కలిపేస్తున్నారంట. ఇది ఒక పద్ధతి. ఇంకో పద్ధతి ఏంటి తెలుసా, కోతి కోతి కొమ్మచ్చిలాగా ఏదో ఆడుతారంట.
కోతి కొమ్మచ్చి కోతి గుక్ కాదురా, monkey branching, monkey branching,
అదే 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 కోతి బాంచింగ్, కోతి బాంచింగ్ అంతే.
monkey branching.
అదే మంకీ మంకీ బాంచింగ్. ఆ మంకీ బాంచింగే మంకీ అదే అదే మావాడు అనేది.
Branching కాదురా, బ్రాంచింగ్.
అదైతే ఏంటంట, ముగ్గురు గుంటల మధ్య నుండి ప్రేమ. ముగ్గురు గుంటలు అంటే మీకు తెలుసు కదా, అన్ని సినిమాలు అవే వస్తున్నాయి. ముందు ఒక గుంటడు గుంటది, ఇద్దరు ప్రేమ అంట. వీడు ఎక్కడైతే దీనికి కొద్ది నిర్లక్ష్యం చేస్తాడో, దీనికి పక్కన పెడతాడో, ఇది మెల్లి ఇంకోటి తగులుకుంటుంది అయ్యా. వీడికి ఏమించి సినిమాలు షికారులు చేయడానికి డబ్బులు ఖర్చు పెట్టడానికి ఒకడు, ఇక ప్రేమకు చూసుకోవడానికి నాకు అన్ని తినిపించినాక ఒకడు అని ఒక జ జరుగుతుంది అయ్యా. అదట అదే మావాడు అన్నట మంకి బాంచింగ్ బోంచింగ్ నడుస్తుంది. ఇకపోతే ఇంకో పద్ధతి మళ్ళీ ఇప్పుడు అది అన్నాను అనుకోండి, మావాడు మళ్ళీ ఎంటర్ అయిపోతాడు. అందుకని నాలుగో పద్ధతి ఏంటంటే అదైతే ప్లంబింగా, ప్లంబింగ్ ఏదో కొడతారట అయ్యా.
ప్లంబింగ్ ఎలక్ట్రీషియన్ కాదురా, పబ్బింగ్ అను అను ఒకసారి. పబ్బింగ్ పాబింగ్ కాదురా, ఎర్రిపప్ప, పబ్బింగ్.
పాబింగ్ అదే పోనీ అదే మావాడు అనేది. అదేంటి తెలిసిన, ఇప్పుడు ఫోన్ ఉన్నది కదా, ఇది చిన్న బుట్ట ఫోను. ఆ బుట్ట ఫోన్లు ఎప్పుడు ఆ గుంటడు గుంట చూసుకుంటూనే ఉంటారండి. వీడు పా ఆడికి ఎలాగంటట, ఆడు ఎదురుకున్నా ఆడు నచ్చడు, ఆడు ఫోన్లోనే నచ్చుతాడంట. ఫోన్లో ఆడి మాటలు కమ్మగా ఉంటాయట, ఏదో ఆ స్వీట్ తిన్నట్టు, లేదంటే ఏదో రసగుల్లా తిన్నట్టు కమ్మన ఉంటుందట. ఆడు ఎదురు చూసి నచ్చడట, ఓన్లీ ఫోన్లోనే మాట్లాడుతుందంట. ఇది ఎక్కడ వ్యవహారం, ఇది ఎక్కడ ఇడ్డోరు, మావాడు అన్నట్టు అదేదో ఇప్పుడు అన్నాడు కదా, ఆ పోవింగో పావింగో ఏదో అది. ఇంకా ఇది ఒక పద్ధతి. ఇంకో పద్ధతి ఏంటి తెలిసినయ్యా, షాకింగ్ అంట. షాక్ అంటే కరెంట్ షాక్ లాంటిది ఏదో కొడతారంట. ఆ కరెంట్
షాకింగ్ కాదు, ష్రిక్కింగ్. ష్రిక్కింగ్
ఈడొకడండి మా ఆటకి వెళ్ళిపోతున్నాడు. అదే పోనీ ఆ చెక్కింగ్ ఏంటంటే
సెక్కింగ్ కాదురా, చెక్క షెక్కింగ్.
ఆ షెకింగ్ షెకింగ్ అదే అదే అది ఏంటంటే తెలిసిన, ఒక గుంటడు ఉన్నాడు అనుకో, లేదా గుంటది ఉందనుకో, అసలు తెల్లగా ఉంటుంది రే గుంట, నిగనగలాడుతుంటుంది, సిక్కితే కందిపోద్ది అన్నట్టుగా ఉంటుంది. అది ఏంటి చేస్తుంది, ఏదో ఒక మోస్తరుగా ఉంటాడు చూసారా, జింపిరి జుత్తు వేసుకొని కర్రీ ముఖం వేసుకుంటా, అలాంటి వాడికి ముందు పడుతుందట. ఎందుకు, ఆడి అమ్మ నాకు ఇది గొప్ప గుంట తెగిపోయిందిరా, నా నా వెనక చూసినావు ఎలాంటి గుంట పడినదని అందరికి చెప్పుకుంటాడు. చెప్పుకొని దీని కింద అన్ని ఖర్చు పెడుతుంటాడు కదా, ఖర్చు పెడితే ఇది బాగా బిల్డప్ ఇస్తూ ఉంటుంది అనమాట. ఎలాగంటే, ఇప్పుడు చూడరా నా కోసం ఆడు పడిసేస్తాడు, నా కొండ మీద కోతి తెమ్మని తెస్తాడు, ఒట్టుకొని వచ్చేస్తాడు, నా కోసం ఏది కావాలంటే అది చేస్తాడు, అవసరమైతే వాళ్ళ అమ్మ నాన్నలు కూడా ఎదిరిస్తాడు అనే బిల్డప్ ఇస్తుంటుంది ఈ గుంట. అంటే ఈ రకమైన ప్రేమలు దోమలు కూడా నడుస్తున్నాయి ఇప్పుడు. అంటే ఎన్ని పద్ధతులు చూసినారు ఈ మధ్యన. మా వాడు చెప్పినట్టుగా అవేవో ఉన్నాయి చెప్పారు, నాకు నోరు తిరగదు కానీ అవన్నీ ఉన్నాయి. కానీ ఈ లోకం ఎటు వెళ్తుంది, ఎంత దారుణమైన పద్ధతిలా. బోల్డ్ అదేదో డాటింగ్ డోటింగ్ అట, ముందట కలిసి ఉంటామట, అన్నీ నచ్చినాయంటే ఈలో గేట అన్ని పనులు అయిపోతాయి.
ఇవి కూడా అయిపోతాయట. అప్పటికి నచ్చకపో నచ్చితే ఇద్దరు వెళ్తారట, లేదంటే విడిపోతారట.
అది అండర్స్టాండింగ్ రా, అండర్స్టాండింగ్. నీకేంటి వచ్చింది దోల?
ఆ అండర్స్టాండ్ ఏదో స్టా సిట్టు స్టాండ్ నాకెందుకు కానీ ఈ దీనికి నా మా ఊర్లో అయితే ఈ గుంట గా కొవ్వు పట్టున్నదిరా, అందుకే ప్రేమలో పడ్డదని చెప్పారు. కానీ మా మా వయసులో, మా కాలంలో, మా ఊర్లో ఇలాంటివి ఉండవండి. ఒక గుంటతో మాట్లాడామంటే ఓ ఈ అమ్మాయి వీడికి ఏట ఉందరా, ఆ అమ్మాయికి వీడికి ఏట ఉన్నది, ఏటి పడిపోనదిరా, ఎక్కడో ఏదో వేసేసినాడ్రా, ఇలాంటి మాటలు ఆడతారండి. చాలా తప్పు కదా. అవన్నీ పోయి ఇప్పుడు ఏంటంట అదేదో హాస్టల్లో ఉంటాయంట, హాస్టల్లో కూడా కలిసే ఉంటారట. ఇది ఎక్కడి దూరం నాయన. మొన్న మా మా పెండొకడు హైదరాబాద్ వెళ్ళిపోచ్చినాడు, ఆడు చెప్తుండు, ఒరా ఆడమగ కలిసి కూడా ఒకే రూమ్లో ఉంటారటరా, ఆ రూమ్లోకి అన్నీ తెచ్చుకుంటారట, అన్నీ అన్ని పనులు చేస్తారట, వీళ్ళు కూడా నేర్పుతారట. ఇది ఎక్కడ ఇడ్డూరు నాయన. ఇలాంటివి జరిగితే మరి ఎన్ని నేరాలు జరుగుతాయి, ఎన్ని ఘోరాలు జరుగుతాయి. ఎక్కడైనా మీరు విన్నారా? ఇదే ఏమని అంటే మాకు ఏటి తెలియదండి, అల్లాడు మోసం చేసినాడండి, ఇల్లుడు కడుపు చేసినాడండి.
విన్నాం.
ఎందుకే తల్లి తండ్రి చెప్పిన మాట వినరు. ఓ మాట్లాడి ప్రతి ఒక్కటి దాని దాంట్లో ఆ ఫోన్లో పైసలే ఉండవు, మాట్లాడడానికే ఉండదు. కానీ ఎంత ఫోన్ వాడుతుంది అది, ఎంత ఫోన్ మళ్ళీ పెట్టుకొని ఇలా మాట్లాడుతుంటుంది. అది వెళ్తున్న రోడ్డు మీద వెళ్ళినప్పుడు కూడా అదే పని అట. ఎవడు గుద్దేస్తే వాళ్ళు ఆడి మీద ముర్రోమని ఆడడం. ఎందుకు వచ్చింది ఫ్యామిలీ చెప్పండి? నా దృష్టిలో ఈ లవ్ అంటే కొవ్వే. మా వాడు ఏటంటే అందగాని పక్క నుంచే లవ్ అంటే నా దృష్టిలో కొవ్వే అంతే. ఇదండి మన ఇవాళ వింతలు విడ్డూలు కార్యక్రమంలో ఈ లవ్వు కొవ్వు మ్యాటర్ మీకు చెప్పినాను కదా. మీకు నచ్చినట్టయితే వెంటనే దీన్ని అదేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే చిన్న గంట ఉంటుంది, గంట మీద టింగ్ అని ఒకటి అనిపించండి.